డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి
ఈ వెబినార్లో జాయిన్ అవ్వండి.
సో అమ్మ, ఇప్పుడు పెళ్లిళ్ళు కావడమే గగనం అయిపోతూ ఉంది. ఒకరికి పెళ్లి అవ్వడమే కష్టం రా బాబు అంటే పెళ్లి కాని ప్రసాదుల సంఖ్య పెరిగిపోతుంది. ప్రసాదులు ప్రసాదీలు అమ్మాయిల సంఖ్య కూడా పెరిగిపోతూ ఉంది.
అవును.
పెళ్లిళ్ళు అంటే భయపడిపోతున్నారు. ఇటు చూసుకుంటే పెళ్ళైన వాళ్ళే మళ్ళా పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట.
అవును.
కొందరేమో పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళని పెళ్లి చేసుకోవడం, ఇలా పెళ్లికి అనేది ఒక అర్థం లేకుండా పోయిందనమాట. పెళ్లి మీద లాస్ట్ కి ఒక బ్యాడ్ ఒపీనియన్ వస్తదేమో అన్నంతగా చేస్తున్నారు ఇప్పుడున్న సమాజంలో.
అవును.
కూతురికి పెళ్లి చేయాల్సిన వయసులో చక్కగా పెళ్లి ఫిక్స్ అయిపోయింది. ఇక 9 రోజుల్లో పెళ్లి అనంగా బంగారు నగలు తీసుకొని అత్త అల్లుడితో లేచిపోవడం అనేది అబ్బా అసలు జీర్ణించుకోలేకపోతున్నాం. అత్త అల్లుడు అంటే తల్లి కొడుకు, కొడుకు కోడలు అంటే తండ్రి కూతుర్లతో సమానం.
అంతే. అవును.
నువ్వు అత్తగారింటికి పంపించాల్సిన కూతురికి బుద్ధులు చెప్పి ఎలా ఉండాలో నేర్పించాల్సిన తల్లివి అల్లుడితో జంప్ అవ్వడం ఏంటమ్మా? అసలు వీళ్ళకి ఇలాంటి ఆలోచనలు ఎలా పుడుతున్నాయి అనేది అర్థం కావట్లేదు.
ఎలా పుడుతున్నాయంటే మీరు చెప్పారు కదండీ! ఏంటంటే ఎథిక్స్ లేవు. ఈ మనిషికి ఇప్పుడు ఎలా అయిపోయారంటండి, ప్రతి ఒక్కరు పిల్లలు కానీ, పెద్దవాళ్ళు గాని ఎవరైనా సరే నాకు నచ్చితే నేను చేసేస్తా. దాని కాన్సీక్వెన్సెస్ ఏంటి? ఇది చెయ్యాలా? చెయ్యకూడదా? అనేది ఆలోచించటం లేదు. నాకు నచ్చింది నేను చేసేస్తున్నాను. అంతే. ఇప్పుడు ఈవిడ చేసి మీరన్నట్టుగా ఆవిడ చేసింది కూడా అంతే. సో, అల్లుడి మీద మనసు పడింది. సో, ఇది ఈ ఈ కూతురికి నేను పంపించాల్సింది కదా! కూతురికి సంబంధించిన అబ్బాయి గదా! నేను చేసుకుంటే ఎలా అనుకోకుండా వెళ్ళిపోయింది. అంటే ఎథిక్స్ లేవు. ఒక మంచి, ఒక మర్యాద, ఒక పద్ధతి అనేది ఏమి లేదు. పెళ్లి అంటే చాలా పవిత్రమైన ఇది.
కరెక్ట్.
ఒక పెళ్లి అనేది ఒక పవిత్రమైన బంధము. ఇద్దరు ఆ పెళ్లి అనే బంధంతో ఇరువురు ఏకమవుతారు అనేది ఇప్పుడు ఏమి లేదండి. నచ్చింది వెళ్ళిపోయింది. సో, ఇది ఎలా చూడాలి అనంటే ఎలా చూడకపోవడమే మంచిది.
<laughs>
మన దరిద్రానికి ఇలాంటివి జరుగుతూ ఉంటే మనం పిల్లలకి ఏం చెప్తామండి?
అదే.
కూతుర్ని కూతురికి పంపించాల్సిన అత్తగారింటికి పంపించాల్సింది, ఆ కూతురి కోసం కొన్న బంగారం, కూతురు కోసం ఉంచిన డబ్బులు ఇయన్నీ తీసుకొని అతడితో వెళ్ళిపోయింది అంటే అసలు ఆ మైండ్‌లో ఏం నడుస్తుంది చెప్పండి అసలు? అంటే నీతి, నిజాయితీ, పద్ధతి, పాడు ఏమీ లేదండి. ఏం లేదు. నేను చెప్పాను గదా! నచ్చింది నేను చేసేస్తాను అంతే. ఇది తప్పా, ఇది ఒప్పా, ఇది చెయ్యాలా, చెయ్యకూడదా అనేది ఏమీ పాటించటం లేదు ఎవ్వరు. పిల్లలంతే, పెద్దోళ్ళంతే. దీనన్నిటికి కారణం ఏంటంటే మళ్ళీ అటు తిరిగి తిరిగి సోషల్ మీడియా.
సోషల్.
అంతే. యూట్యూబ్‌లో చూడాలి, ఏం జేయాలి? ఇప్పుడు నాకు మీ యూట్యూబ్‌లో మీరు ఏది కావాలంటే అది మీరు మాట్లాడితే వచ్చేస్తున్నాయి దాంట్లో.
ఇది ఒక ఎత్తైతే ముగ్గురు పిల్లలు ఉన్న తల్లి అంటే ఫస్ట్ భర్త డైవర్స్ అని కొంతమంది అంటారు, చనిపోయాడని కొంతమంది అంటారు. రెండో భర్తకి యాక్సిడెంట్ అయ్యి హ్యాండిక్యాప్డ్ అయిపోయాడు.
అవును.
ముగ్గురు పిల్లలు. ఆమె చూస్తే 18 ఏళ్ల అబ్బాయితో ఆవిడ వెళ్ళిపోయింది. పెళ్లి చేసేసుకుంటున్నాం మేము, మాకు నచ్చింది. ఏంటమ్మా ఇది?
అసలు ఆ కుర్రోడికి నేను చూసానండి, మాట్లాడడానికి కూడా రావట్లేదండి. He's just completed his intermediate అండి.
రావటం.
12th standard complete చేశాడు.
ఏం చేస్తున్నారు?
ఆ అమ్మాయి ఆమె చూస్తే దాదాపు ఒక 35 ఇయర్స్, 30, 35 ఇయర్స్ ఉంటుంది.
5 ఉంటాయేమో.
ఎందుకు పెళ్లి చేసుకున్నావంటే నేను హ్యాపీగా ఉంటాను ఆమెతో అని చెప్తాడు అతను.
ఇటు చూస్తే ఈమె అల్లుడితో, ఇటు చూస్తే ఈమె పిల్లల్ని వదిలేసి, అసలు ఈ పెళ్ళిళ్ళు ఏంది? ఎవరి కోసం పెళ్ళిళ్ళు పెట్టారు?
పెళ్ళిళ్ళు ఇంకా కొన్ని రోజుల తర్వాత పెళ్లి అనేది కూడా ఉండదండి.
మీరు చేసే పనులేంటి? ఉండదు.
ఏమీ ఉండదు. ఇప్పుడు ఎట్లాగా మనం ఇదివరకు చెప్పుకున్నట్టుగా లివింగ్ రిలేషన్ వచ్చింది. తర్వాత చట్టబద్ధంగా మీకు ఎవడైనా నచ్చితే అతనితో పాటు ఉండొచ్చు అని వచ్చింది కాబట్టి, ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ పెళ్లి అనే బంధం కూడా ఉండదేమో అని ఒక్కొక్కసారి నిజంగానే భయమైతుందన్నమాట. సో, ఎందుకంటే ఏం పాటించడం లేదు పెళ్లి. అసలు వాళ్ళు కొంతమంది ఏమంటే పెళ్లి ఎందుకు చేసుకోవాలి? పెళ్లి ఏం అవసరము? ఇద్దరు పెళ్లి చేసుకోకుండా ఇద్దరు కలిసి ఉండకూడదా అని కూడా అడుగుతున్నారు. సో, మన సాంప్రదాయం ఇది. మన హిందూ సాంప్రదాయంలో పెళ్లి అనే దాంతోనే ఒక మగ, ఆడ కలిసి ఉండాలి అని మనం చెప్పినా కూడా ఎలా చెప్పారు? ఎందుకు చెప్పారు? వాళ్ళెవరో చెప్తే మేము చేయాలని రూల్ కూడా అలా అడుగుతున్నారు. కాబట్టి ఏమి పద్ధతి పాడు ఏమి లేదండి. నచ్చింది చేసేస్తున్నారు అంతే. సో, అంటే ఎవరైనా సరే ఆడవాళ్ళు గాని, మగవాళ్ళు గాని ఒక పని చేసే ముందు మనం ఈ పని చేస్తున్నాము, దీనివల్ల మనము మన పిల్లలకి ఏం చెప్తున్నాము, పక్క వాళ్ళకి ఏం చెప్తున్నాము, దీనివల్ల ఏం జరుగుతున్నదని ఆలోచించటం లేదనమాట. నచ్చింది నేను చేస్తున్నానని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనము ఇక్కడ ఏంటంటే ఆవిడే వెళ్ళిపోయింది కాబట్టి, అంటే అతడి ప్రమేయం లేకుండా ఈవిడ కూడా వెళ్ళిపోదండి.
అదే.
సో, ఏదైనా సరే అతనితో పాటు అల్లుడు అని చెప్పకూడదు. జనరల్‌గా అల్లుడు అంటే మన కొడుకుతో సమానం.
కొడుకుతో సమానం.
ఒక కదా! అల్లుడు ఇది వరకండి మీకు తెలుసో తెలీదో, మా అమ్మగారు మా వారిని చూస్తే బయటకొచ్చేది కాదనమాట. అంటే అతను ఉంటే బయటికి రారు. అంత అంటే పరదాలలో బయట రారు, మాట్లాడరు, తల ఎత్తి మాట్లాడరు.
అల్లుళ్ళు బయటుంటే సారీ, అల్లుళ్ళుంటే వీళ్ళు రూమ్‌లో నుంచి రారు.
అంత గౌరవం ఇచ్చేవాళ్ళు. ఏంటండి ఆ గౌరవం ఎక్కడ పోయిందండి ఇప్పుడు? కొడుకుతో సమానంగా చూడాలి. అత్తగారు అంటే అమ్మ అని అర్థం అన్నమాట. మనం కూడా మన అల్లుడు గారిని మన అబ్బాయిలాగా మనం చూస్తాం. అలాంటిది ఆవిడ మైండ్‌లో ఏముందో ఏమో అల్లుడితో వెళ్ళిపోవడం ఏంటి?
<chuckles> ఎలా వస్తున్నాయో.
సో, అతను కూడా ఒకవేళ ఈవిడ మైండ్ చెడిపోయి అన్నా కూడా, లేదమ్మా ఇది కాదు తప్పు, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వచ్చానని చెప్పకుండా అతను వెళ్ళిపోయాడంటే, పైగా వాళ్ళిద్దరు వెళ్ళిపోయి అతను ఒక లెటర్ రాసి పెట్టాడు, మీకు తెలుసో తెలీదో, మీ ఆవిడి మీతో సుఖంగా లేదు, నాతో సుఖంగా ఉంటుంది. సో నేను కూడా సుఖంగా ఉంటాను, నీ కూతురుతే కంటే వాళ్ళ మీ ఆవిడతోనే నేను సుఖంగా ఉంటాను కాబట్టి నేను తీసుకొని వెళ్ళిపోయాను అని చెప్పాడు అనమాట. పాపం ఆ కూతురికి ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అబ్బా!
కూతురు మంచాన పడిందండి. సో మరి పెళ్లి కదండి, నా పెళ్లి అని అనుకుంటే పోనీ వాడేదో వేరే వాడితో పోయినా కూడా పోనీ అదొక పోనీలే దరిద్రం అనుకోవచ్చు.
అదే కదా! అదే కన్న తల్లితో.
నువ్వు పోయి మీ అమ్మే నీ కన్న తల్లే అల్లుడితో వెళ్ళిపోయింది అంటే అంటే జనాలు మైండ్ ఎక్కడ పని చేస్తుంది, పని చేయట్లేదా, అసలు ఏది మంచి ఏది చెడు, ఇది చేస్తే ఏంటి, నేనేం చెప్తున్నాను, నన్ను చూసి జనాలు ఏం నేర్చుకుంటున్నారు అనేది ఏమీ లేదండి.
ఆ! అబ్బా! నిజం. సరే.
నాకు కావాలి, నేను చేశాను, నాకు నచ్చింది, నేను చేశాను, అంతే.
నైతిక విలువలు అనేది
ఏమీ లేవండి అసలు. నిజంగా అది చూస్తే, ఆ న్యూస్ నేను విన్నప్పుడు నిజంగానే షాక్డ్ అనమాట.
హ్మ్.
ఇలా ఉంటారా తల్లి అంటే?
హ్మ్.
పిల్లల్ని కడుపులో పెట్టుకొని ఆ పిల్ల పెళ్ళయ్యేదాకా అప్పులు చేసి సప్పులు చేసి 10 అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేయాలి.
హ్మ్. ఆ!
అలాంటిది నువ్వు వెళ్ళిపోవడం ఏంటి? అయినా కూడా ఆ వెళ్ళిపోవడం అంటే నీ మైండ్ ఎక్కడ పని చేస్తుంది, పని చేయట్లేదా కూడా తెలియట్లేదండి. అందుకని పెళ్లి అనేది ఇంకా కొన్ని కాలాలు, కొన్ని రోజుల తర్వాత, ఒక కొన్ని సంవత్సరాల తర్వాత పెళ్లి అనేది కూడా ఉండదనే నేనైతే అనుకుంటాను. ఉండదు ఇక పెళ్లి ఉండదు, ఏముండదు. ఎందుకు అనవసరమైన ఖర్చులు? మీ ఇద్దరికి నచ్చిందా కలిసి ఉండండి, లేదు ఇప్పుడు ఇంకోటి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అమ్మాయిలు అమ్మాయిలు నచ్చితే అమ్మాయిలు కలిసి ఉండండి, అబ్బాయిలు అబ్బాయిలు కలిస్తే అబ్బాయిలు కూడా కలిసి ఉండండి, మాకేం ప్రాబ్లం లేదు అనే రోజులు వస్తాయేమో.
హ్మ్. అలాగే ఉంది.
సో ఇంకా ఎన్ని ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో మనకు తెలియదు.
ముందు ముందు నిజంగా అసలు ఏం చూస్తామో ఏమో, ఎవరికి ఎవరితో పెళ్ళిళ్ళు అయితాయో కూడా ఏం అర్థం కావట్లే. ఒకప్పుడైతే ఖచ్చితంగా అమ్మాయికి అబ్బాయి ఈ వయసు ఇట్లే పెళ్ళిళ్ళైతే భార్య భర్తలు. ఇప్పుడు అలా లేదు.
అందుకే కదండి ఏ ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలనేసి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఒక ఏజ్ వచ్చినప్పుడు చక్కగా పెళ్ళిళ్ళు చేస్తున్నారు.
ఘోరంగా ఉంది.
ఇప్పుడు ఏంటంటే అంటే ఇప్పుడు ఆ విషయం చెప్పుకోవడానికి కూడా ఆవిడ ఆల్రెడీ పెళ్ళయింది. మరి అల్లుడిని తీసుకొని వెళ్ళిందంటే ఆ అల్లుడి మైండ్ ఏమైందో మరి అత్తగారి దగ్గర మరి మనకు తెలియదు ఇంకా అవన్నీ విషయాలు.
ఏమో, ఎవరిని చూసి ఎవరికి ఎలా ప్రేమ పుడుతుందో అర్థం కావట్లేదు.
అసలు ఆవిడ ఏం పుడుతుందో కూడా తెలియటం లేదు.
Thank you అమ్మా.
Thank you.